హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి రోజు పూజ పూజ పెడుతుంది అనుకోకండి. అంటే నేను చేసేది ఇంకా చేస్తాను అన్నమాట. అంటే ఇంకా మంగళవారం ఎక్కువ శుక్రవారం చేస్తా. కాకపోతే ఇంకా ప్రత్యేక రోజులు వస్తాయి కదా, అప్పుడు కూడా చేసుకుంటాను అన్నమాట. రోజు పూజ పెడుతుందని అనుకోకండి. ఇంక ఇంట్లో ఇంట్లో మంచిగా పా మంచిగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి రోజైతే అన్నం తింటున్నాం కదండి, <laughs> రోజైతే ఇల్లు అవన్నీ తుడుచుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి నేనైతే ఇంక ఈరోజు అయితే శుక్రవారం కదా, శుక్రవారం శుక్రవారం అయితే మంచిగా పూజ చేసుకోవాలి, మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే ఇల్లంతా తుడిచేసుకున్నాను అనమాట. ఇంక అవన్నీ ప్రాసెస్ చేసే వరకు చాలా లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి పొద్దున్నే లేచిన అన్నమాట శుక్రవారం రోజు. ఇంకా పొద్దున్నే లేచేసి మొత్తం అన్నీ తుడిచేసి ఇంకా బట్టలు కూడా స్నానం చే ఫ్రెష్ అప్ కాకముందుకే నేను బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసిన. వేసేసి ఇంకా దాని పని అది చేసుకుంటూ ఉంటే ఇంకా నేను కూడా నా పని నేను చేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత స్నానం చేయముందుకే మళ్ళీ బట్టలు ఆరేసిన. బట్టలు ఆరేసి ఇంకా తర్వాత ఫ్రెష్ అప్కి అయితే వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక తర్వాత బాల్కనీ అవన్నీ కడిగేసుకున్నా. అవన్నీ కడిగేసుకొని కడప ఊదించుకున్నా. కడప గిట్లా ఫ్రెష్ అప్ అయినాకనే కడప గిట్లా ఊదిచ్చిన అనమాట. ఊదిచ్చేసి తర్వాత అయితే ఇంకా ముగ్గు అయితే పెట్టుకున్నా. ఇంకా బయట ముగ్గు పెట్టేసినాక తర్వాత ఆ పూజ గదిలో పూజ అయితే ప్రశాంతంగా చేసేసిన. చేసినాక తర్వాత ఇంకా లాస్ట్కు మనమైతే హాల్ రూమ్లోకి అయితే వచ్చిన. అంటే హాల్ రూమ్లోకి లాస్ట్కు పెడతా అన్నమాట. ఇంక ఇక్కడ మొత్తం మళ్ళీ అవన్నీ క్లీన్ చేయాలి కదా, అవన్నీ కూడా కడగాలి. అందుకని చెప్పేసి మెల్లగా మెల్లగా చేసుకుంటాను అనమాట. హడావిడి చేసినాం అనుకోండి అసలు చేసినట్టు అనిపించదు. అందుకని చెప్పేసి అంటే మెల్లగా అంటే మెల్లగా కూడా కాదు, నేను పని ఒకటి స్టార్ట్ చేసిందంటే అది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. నిమ్మలంగా చేసినాం అనుకోండి భలే చిరాకు వస్తుంది నాకైతే పని. ఏదైనా పని అనుకుంటే అది ఫాస్ట్గా చేసేయాలి. బాసనలు తోమడమైనా మన ఇంట్లో చేసుకునే పనులు అవే కాబట్టి నేను అవే చెప్తా ఉన్నాను. బాసనలైనా, ఇల్లు ఊడ్చుడైనా, బట్టలు పిండుడైనా. అంటే ఇప్పుడు బట్టలు దాదాపుగా మన బట్టలు అయితే పిండట్లేదు, వాషింగ్ మిషనే. అంటే ఫస్ట్ ఇంకా వాషింగ్ మిషన్ లేనప్పుడైతే ఫాస్ట్గా పిండేదాన్ని, ఫాస్ట్గా పిండేదాన్ని, ఫాస్ట్గా ఆరేసేదాన్ని, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అయిపోయేది. ఇంక ఇప్పుడు అన్నీ ఫాస్ట్గా వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఫాస్ట్గా వేసుకోవాలి, ప్రశాంతంగా వేసుకోవాలి, చిరాకు అనేది ఉండద్దు. ఇంకా అట్లయితే అట్లయితే చేసేసుకున్నాను అనమాట నేనైతే. చేసుకున్నాక తర్వాత ఇంకా అక్కడ అప్పటికి టైం వచ్చేసి సెవెన్ థర్టీయా సెవెన్ అవుతుంది అంతే. మార్నింగ్ లేచిన కాబట్టి నాకు సెవెన్ వరకే సెవెన్ థర్టీ వరకే పూజ కూడా అయిపోయిందనమాట. ఇంకా అక్కడ పూజ గిట్ల అన్నీ అయిపోయినాయి. ఇంకా ధూపం అయితే ఇల్లంతా ఇచ్చుకో ఇల్లంతా అయితే వేస్తూ ఉన్నాను ధూపం అయితే. ఫస్ట్ అయితే దేవుని గదిలో అక్కడ తులసమ్మ అక్కడ అగరబత్తులు అయితే ముట్టించాను. తర్వాత ఇంకా లాస్ట్కి అయితే ధూపం అయితే ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఈ ధూపం ఇచ్చినామనుకోండి మంచిగా ఉంటుంది, ఇల్లంతా మంచిగా ఒక స్మెల్లు, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా అక్కడైతే ధూపం అయితే ఇచ్చేసిన. ఇంకా ఒకసారి అయితే ఇవన్నీ చేసుకుంటూనే మళ్ళీ కిచెన్లోకి పప్పు అవన్నీ ఉడకబెట్టుకుంటూ అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇది ఒక్క పనే చెయ్యట్లేదు, ప్రతి ఇంకా ఒక్కొక్క పని చేసుకుంటూనే ఈ పూజ కూడా స్టార్ట్ చేసిన అనమాట. అంటూ ఇంకా అటు పప్పు ఉడకబెట్టిన, పప్పు ఉడకబెట్టిన, చింతపండు నానేసిన, ఇంకా అవి చేసుకుంటూ ఇది చేసుకుంటూ ఇంకా అట్లయితే వస్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది, కుక్కర్ అయితే ఆఫ్ చేసేసిన. ఆఫ్ చేసినాక తర్వాత అయితే చాయ్ కూడా అయిపోయింది. అంత లోపలనే పూజ గిట్ల చేసుకుంటూ చాయ్ పెట్టేసిన, పాలు పెట్టేసిన, ఒక సైడు రైస్ పెట్టేసిన, పిల్లల కోసం టిఫిన్ చేసేసిన. తర్వాత ఇంకోటి అదేంటిది సాంబార్కు పప్పు ఉడకబెట్టిన, ఇంకా అవన్నీ చేసేసిన అనమాట. ఇంకా చేసేసిన తర్వాత ఇంకా ప్రశాంతంగా అప్పుడు చాయ్ పోసుకొచ్చుకొని చాయ్ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా అప్పుడైతే ఇంకా అక్కడైతే ప్రశాంతంగా అయితే టీ అయితే తాగుతూ ఉన్నాను. చాయ్ చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ తాగేసినాక తర్వాత అయితే ఇంకా పప్పు కూడా చింతపండు పోసి అయితే మరగబెట్టిన అనమాట. ఇంకా చింతపండు అవన్నీ కొన్నే ఉండే, పిల్లలుగా సాంబార్ అన్నారు కదా, పప్పుచారు అన్నారు కదా అని చెప్పేసి పప్పుచారు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆలును ఒక ఆనియన్ వేసిన అంతే, ఇంకా ఏం లేవన్నమాట. అవి వేసి అయితే సాంబార్ అయితే పప్పుచారు అయితే చేస్తూ ఉన్నాను. సాంబార్ వస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇంతే, రేపు అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.